వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు మరియు పెరిక కులస్తుల తరపున విజయ సంకల్ప యాత్ర 2 గాంధీ భవన్ నుంచి బయలుదేరి చేవెళ్ల పార్లమెంటు నుంచి మనకి భువనగిరి పార్లమెంట్ నుంచి నల్గొండ పార్లమెంటు మాల్, చింతపల్లి, కొండమల్లెపల్లి, ఆలియా, నిడమనూరు, త్రిపురారం, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ, నేరేడుచర్ల, హుజూర్ నగర్, చిలుకూరు మండలం నుంచి కోదాడ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా, ముఖ్యంగా కోదాడ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరికీ కూడా ఒక విషయం విన్నపం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ఈ నియోజకవర్గంలో ఉన్న పెరిక కులస్తులందరూ కూడా ముక్త కంఠంగా మద్దతు తెలిపి ప్రచారం నిర్వహించి వారి గెలుపులో తోడ్పడాలి. ఎందుకు తోడ్పడాలి? పెరిక కులస్తులు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే, దాదాపు 70-80 సంవత్సరాల 7-8 దశాబ్దాల పెరిక కులస్తుల కలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోపు కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కులానికి కాంగ్రెస్ పార్టీ ఆత్మబంధువు అయింది. మన పెరిక కులస్తులందరూ సంక్షేమం పరంగా ఆర్థికంగా ఎదగడం కొరకు మనకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన పెరిక కులస్తులందరూ కూడా రుణం తీర్చుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు ఎందుకు ఓటేయాలి అంటే, మొదటగా వికలాంగులకు పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, కల్లు గీత కార్మికులకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీని. ఇందుకు ఓటేయాలి. 35 కేజీల బియ్యం అంత్యోదయ కార్డుని వికలాంగుల కొరకు, వితంతువుల కొరకు, వృద్ధుల కొరకు ప్రవేశపెట్టి దిగ్విజయంగా అమలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగులకి 150 రోజులు ఉపాధి హామీ పథకం కింద పని కల్పించాలి అనే ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఆసరలేని వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇండ్లలో వాటా ఉండాలి అని రిజర్వేషన్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి రక్షణగా ఉండాలని వృద్ధుల పోషణ చట్టం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే.
వికలాంగులకి వయోవృద్ధులకి కలిపి సంక్షేమ శాఖని, సహకార శాఖని ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇవాళ ట్రాన్స్జెండర్లకు కూడా ఒక శాఖ ఉంది. వికలాంగులకు చేయూతని ఇవ్వాలి, ఆర్థికంగా ఎదగడానికి సహకరించాలి అని కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇవాళ ఆ కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియమించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల హక్కుల చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. వందల జీవోలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. విద్యలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. స్కాలర్షిప్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మానసిక వికలాంగుల కేంద్రాలు ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగుల కొరకు ప్రభుత్వ సదనాలు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే వికలాంగులకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది కేంద్రంలో అధికారంలో రాగానే. అందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి. వికలాంగుల హక్కుల చట్టం 2016ని సంపూర్ణంగా అమలు చేయబోతుంది. వికలాంగ విద్యార్థుల కొరకు నాణ్యమైన విద్యను అందించడం కొరకు రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో జాతీయ సంస్థలని వికలాంగుల రీసెర్చ్ సెంటర్స్ ని ప్రారంభించి దిగ్విజయంగా అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ. అంధుల లిపి, బ్రైలీ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. అసలు రాజ్యాంగ సవరణ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. ఆర్టికల్ 15ని, ఆర్టికల్ 16ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులు జీవన భద్రతతో, సంరక్షణతో జీవించేలా చేయబోతుంది. ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో వికలాంగుల జీవన భద్రతకి అనేక కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఇంత ఘనంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, కల్లుగీత కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ ముక్త కంఠంగా ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించాలి. ఇవాళ 2018 ఎన్నికలు వచ్చాయి. వికలాంగుల పెన్షన్ 1500 నుంచి 3000 చేస్తా అని మొదట ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఒంటరి మహిళలకి, వృద్ధులకి, కల్లుగీత కార్మికులకి, బీడీ కార్మికులకి, చేనేత కార్మికులకి 1000 2000 చేస్తానని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు కేసీఆర్కి మనసు రాలేదు. హుస్నాబాద్ సభ సాక్షిగా ఇది సాధ్యమే కాదన్నారు. ఓట్లు పోతాయని 16 రూపాయలు పెంచారు. 2014 ఎన్నికల్లో పెన్షన్ అధికారంలో రాగానే ఇవ్వలేదు. 2023 ఎన్నికలు వచ్చాయి. వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలు. వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికుల పెన్షన్ 4000 రూపాయలు ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ.
ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకి 6,000, మిగతా వర్గాలకి 4,000 పెన్షన్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100కు 100% ఇచ్చి తీరుతాం అనే విషయాన్ని కూడా స్పష్టంగా ప్రకటిస్తున్నాం. KCR, KTR, Harish Rao mentally handicappeds, మానసిక వికలాంగులు మీరు కాంగ్రెస్ పార్టీ మీద అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. 100 రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్ ఇచ్చింది, 500కి సిలిండర్ ఇచ్చింది, 10 లక్షల ఇండ్లకి శ్రీకారం చుట్టింది, మహిళలందరికీ ఉచిత ప్రయాణం చేసింది. ఇలా చెప్పుకుంటా పోతే 150 పైన సంక్షేమ అంశాలు ఏర్పాటు చేసింది. 100 రోజుల్లోనే ఇంత చేస్తే ఇంకా 1700 రోజులు మిగిలి ఉంది కదా. మరి అన్ని హామీలు అమలు పరచడానికి రాబోయే రోజుల్లో ఇంకో 100 రోజులు పార్లమెంట్ తర్వాత పూర్తిగా చేయగలుగుతాం కదా. అరే 10 సంవత్సరాలు నువ్వేం పీకినావు, నువ్వేం చేసినావు? లక్షల కోట్లు అప్పు చేసినావు, వికలాంగులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వృద్ధులు అవ్వదాతలు ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతులకి బేడీ లేపించినావు నువ్వు. ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతు పనిముట్లకి సబ్సిడీ ఎత్తేసినావు నువ్వు. ఏది చేయను నువ్వు 10 సంవత్సరాలు పాలించి నీ కూతురు ఇలా లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది. మరి నీ కొడుకు కూడా రేపు ఫోన్ ట్యాపింగ్ కేసులోనో లేకపోతే డ్రగ్స్ కేసులోనో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. నువ్వు ప్రాజెక్టులో అవినీతి చేశావు. ఇవాళ మంత్రుల్ని కలవగలుగుతున్నారు ప్రజలు, ముఖ్యమంత్రిని కలవగలుగుతున్నారు, ఐఏఎస్ని కలవగలుగుతున్నారు, సెక్రటరీని కలవగలుగుతున్నారు, అధికారులను కలవగలుగుతున్నారు, అప్లికేషన్లు ఇవ్వగలుగుతున్నారు. వాళ్ళు ఇచ్చిన అప్లికేషను వెంటనే మనకి ఆన్లైన్లో అప్డేట్ అవుతుంది. వాళ్ళ సమస్య ఏ స్థాయిలో ఉందో కూడా వాళ్ళు చూసుకోగలుగుతున్నారు. అరే ప్రజాపాలన కదా. ఇంతకుముందు కేసీఆర్ పాలన అనేవాళ్ళు, ఇవాళ ఏమంటున్నారు? ప్రజాపాలన అంటున్నారు. ప్రజలు మాట్లాడితే గుర్తించగలుగుతున్నారు. ఇంత మంచి ప్రభుత్వానికి నువ్వు అబద్ధాలు చెప్తా ఉన్నావు. బీజేపీకి అమ్ముడు పోయావు. మల్కాజ్గిరిలో కావచ్చు, చేవెళ్లలో కావచ్చు, ఇలా భువనగిరిలో కావచ్చు, చాలా చోట్ల కరీంనగర్లో కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, మరికొన్ని చోట్ల డమ్మి అభ్యర్థులని టీఆర్ఎస్ పార్టీ తరఫున పెట్టావు. నీ ఎంపీ సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా నీ బీజేపీ అభ్యర్థి గెలుస్తాడని చెప్తున్నాడు. బీఆర్ఎస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే బీఆర్ఎస్. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? బీజేపీకి ఓటేస్తే ఏం లాభం జరుగుతుంది? మతం పేరుతోని రెచ్చగొడుతున్నారు, మత ప్రాతిపదికన ఓట్లు అడుగుతున్నారు. ఏమంటే నేను అడుగుతున్నాను బీజేపీ వాళ్ళని, జై శ్రీరామ్ అనే పేరుతో ఓట్లు అడుగుతారా? శ్రీరాముడు మీకు ఒక్కరికే దేవుడా? రాముడు చెప్పాడా మీకు ఆ విషయాన్ని?
రాముడి కళ్యాణం, సీతారాముల కళ్యాణం వందల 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 వేల సంవత్సరాల సంధి జరగట్లేదా? బొట్టు నువ్వు ఒక్కరే పెడుతున్నావా? నేను పెట్టట్లేదా? మత ఘర్షణలు బీజేపీ వల్ల వస్తున్నాయి. బీజేపీ గెలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనగదొక్కబడతారు. రిజర్వేషన్లు ఎత్తేయడానికి వాళ్ళు 400 సీట్లు అడుగుతున్నారు. వాళ్ళకి బీసీలు అంటే, ఎస్సీలంటే, ఎస్టీలంటే, దళితులంటే, గిరిజనులు అంటే, హరిజనులు అంటే వాళ్ళకి అసహ్యం. కాబట్టి ఈ వర్గాలు బాగుపడాలంటే రాహుల్ గాంధీ దేశం మొత్తం జోడో యాత్ర చేసిండు, దేశం మొత్తం న్యాయయాత్ర చేస్తుండు. మరి 5 న్యాయాలు కూడా కేంద్రంలో అధికారంలోకి వస్తే మరి అమలు చేస్తామని ప్రకటించిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, జోడెడ్ల లెక్క రామలక్ష్మణ్ లెక్క అభివృద్ధి చేయగలుగుతారు. బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉందా, కేంద్రంలో వస్తుందా? బీఆర్ఎస్ వేసిన ఓటు ఆ మూసీ నదిలో వేసిన ఓటుకు సమానం. అరే బీజేపీ ఎంత మోసం చేసింది అంటే వాళ్ళ అభివృద్ధి పేరు చెప్పి ప్రచారం చేయట్లేదు, మతం పేరు చెప్పి ప్రచారం చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుంది బీజేపీ. అరే వికలాంగులకే మోసం చేసింది. Manifesto, BJP manifesto page number 59, 60, 61. ఒక వికలాంగ సోదరి, రెండు చేతులు లేవు, వికలాంగ క్రీడాకారిణి, మోదీ చేయి ఆమె నెత్తిన ఉంది. నేను అనుకున్నాను మోదీ వికలాంగులను దీవిస్తూ ఉన్నాడు, వికలాంగుల క్రీడాకారుల కోసం ఏదో చేయబోతున్నాడు అని. తీరా చూస్తే ఆ స్పోర్ట్స్ పేజీలో ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ కూడా వికలాంగుల కోసం చేర్చబడలేదు. అప్పుడు నాకు